హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్లీజ్ వీడియోని ఒక్క లైక్ చేయండి. ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియో రివ్యూస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో మాత్రం నా వీడియోస్ ఓ పోతూనే ఉన్నాయి పోతూనే ఉన్నాయి. యూట్యూబ్లోనే అట్లా అట్లా పోతున్నాయి. కొత్తగా స్టార్ట్ చేసాం కదా, కొంచెం టైం పట్టిద్ది. సో నా వరకు నాకు ఎంత శక్తి ఉంటే అంతవరకు ఖచ్చితంగా ట్రై చేస్తూనే ఉంటాను. ఇంకా సక్సెస్ చేయాలి ఛానల్ అయితే గట్టిగా ఫిక్స్ అయినా అండి. ఇంకా మీ సపోర్ట్ ఉంటేనే ముందుకెళ్తాను. కాబట్టి ఈరోజు ఎపిసోడ్ రివ్యూ వచ్చేసి గేమ్ పరంగా ఎవరు ఎలా ఆడారు ఏంటి అనేది డిస్కషన్ చేసుకుందాం. అండ్ మొత్తానికి కెప్టెన్ మాత్రం అయిపోయింది అబ్బా, మొత్తానికి కళ్యాణ్ పడాల అయితే. సో సూపర్. అండ్ గేమ్ పరంగా కళ్యాణ్ పడాల ఇచ్చి పడేసిండు రెండు మూడు వీక్ రెండు టూ వీక్స్ నుంచి. సో గేమ్ పరంగా ఇచ్చి పడేసిండు. అండ్ హౌస్లో ఎవ్వరు సపోర్ట్ లేదు కళ్యాణ్కి శ్రీజకి. ఈ వారం మొత్తంలో కళ్యాణ్ శ్రీజ తనుజ, కళ్యాణ్ శ్రీజ తనుజ ఇదే జరిగిందనమాట. ఎందుకంటే కళ్యాణ్ శ్రీజ వాళ్ళు గేమ్ సారీ తనుజ కళ్యాణ్ ఇద్దరు టీమ్ అప్ అయి ఉన్నారు. శ్రీజ సుమన్ శెట్టి గారు టీమ్ అప్ అయి ఉన్నారు. ప్రతి గేమ్లోనూ కళ్యాణ్ అండ్ తనుజ ఇద్దరు గేమ్ ఓడిపోతూ ఓడిపోతూ వాళ్ళే హైలైట్ అయిపోతూ ఉన్నారు. అండ్ శ్రీజ ఎంత బాగా గేమ్ ఆడినా కానీ గేమ్ ఆడడం లేదు అండ్ వరస్ట్ ప్లేయర్ అని చెప్పేసి తను అందరు కార్నర్ చేసి మాట్లాడినట్టుగా అట్లా తను అయిపోయిందనమాట. సో ఈరోజు ఎపిసోడ్ అయితే ఇంకా గేమ్ అండి, కెప్టెన్సీ గేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అయితే ఫస్ట్ బిగ్ బాస్ అయితే అక్కడ పూల్ అయితే రెడీ చేశాడు అనమాట. సో స్విమ్మింగ్ పూల్ లాగా ఉంటాయి కదండి, అవి రెడీ చేస్తాడు. దాంట్లో డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళందరూ పడుకోవాలి. అక్కడ నల్లలు కూడా ట్యాప్లు కూడా అన్నీ ఉన్నాయి. ఆ నీళ్ళు వస్తూ ఉంటాయి అనమాట. పూల్ ఏదైతే ఉందో ఆ పూల్ దాంట్లోకి నీళ్ళు వస్తుంటాయి అనమాట. సో దాంట్లో నుంచి బకెట్ తోటి ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు వేరేటోళ్ళ బకెట్ వేరేటోళ్ళ దాంట్లో వేయాలన్నమాట టబ్లో. సో ఒక టబ్లో నుంచి ఇంకొక టబ్లోకి వస్తూ ఉండాలి. సపోర్ట్ చేసే వాళ్ళకి కాపాడుతూ ఉండాలన్నమాట. అయితే ఇక్కడ నిజంగా చెప్తున్నా, డెమోన్ పవన్కి అయితే ఎవ్వరు సపోర్ట్ చేయలేదండి. ఎవ్వరైనా టబ్లో నుంచి నీళ్ళు తీయలేదు, ఆయనకి అసలు సపోర్టే చేయలేదన్నమాట. ఇంకా నల్ల వస్తూనే ఉంది, ఆయన టబ్ నిండిపోయింది. అండ్ సంజన గారు అయితే నిజంగా సూపర్ గేమ్ అండి. ఆమె ఒక బాలింత, ఐదు నెలల బాలింత, వామ్మో చల్ల నీళ్ళల్లో ఉండనే ఉండొద్దు అసలు. తను ఇంత డేంజర్ అసలు, అసలు ఎందుకు వచ్చింది బిగ్ బాస్ హౌస్కి అనిపిస్తుంది నాకు నిజంగా. మేము చూస్తూ ఉంటే ప్రోటీన్ ఫుడ్ ఉండాలి, చాలా కేరింగ్గా ఉండాలి, డబ్బులు ఉండాలి కదండి. ఏ ఉంటారులేండి మంచిగానే అనిపిస్తుంది మళ్ళీ. కానీ మన హెల్త్ ఇంపార్టెంట్ కదా ఫస్ట్. అండ్ తన్ తనకి సపోర్ట్ చేసింది ఇమాన్యుయల్ అనమాట. పాపం ఇమాన్యుయల్ రప్ప రప్ప నీళ్ళు తీసుకుపోయి పాపమైంది పాపం పోయి శ్రీజ డబ్లో పోసిండు అనేకం. అసలు శ్రీజకైతే ఎవరెవరు టార్గెట్ చేసారు తెలుసా, దివ్య, ఇమాన్యుయల్ అండ్ భరణి గారు అయితే అబ్బా మస్తు కోపం వచ్చింది నాకు. తనుజను సేవ్ చేయడానికి ఇంతమంది శ్రీజ శ్రీజ దాంట్లో పోయాలి. నాకు పాపం కళ్యాణ్ ఒక్కడే శ్రీజకు సపోర్ట్ చేసిండు. కళ్యాణ్ ఒక్కడే, నిజంగా చెప్తున్నా. డెమోన్కి అయితే అసలు ఎవ్వరు సపోర్టే చేయలేదు. రీతుకి కూడా సపోర్ట్ అయితే ఏం లేదనమాట. అండ్ ఇంకొక విషయం, మన రాము కూడా సపోర్ట్ చేసిండు లేండి శ్రీజకి. ఎందుకు అంటే రాముకి కెప్టెన్ అయ్యేటప్పుడు తనకు అవకాశం వచ్చినా కానీ నేను నిన్ను తీయలేదు రాము, నీకు సపోర్ట్ చేసినా నాకు ఇప్పుడు సపోర్ట్ చేయి అని చెప్పేసి శ్రీజ ఆల్రెడీ అడుగుతుంది అనమాట. సో ఆ విధంగా ఇంకా రాము అయితే శ్రీ శ్రీజకైతే సపోర్ట్ చేస్తాడు. ఫైనల్గా ఒక్కొక్క అండ్ ఈ గేమ్లో సుమన్ శెట్టి అన్న గురించి అయితే మాట్లాడుకుందాం. నిజంగా సుమన్ శెట్టి అన్న కోపం అయితే ఖచ్చితంగా న్యాయపరంగానే ఉంది. ఎందుకంటే ఇప్పుడు సుమన్ శెట్టి అన్న చాలా చిన్నగానే ఉన్నాడు, పొట్టిగానే ఉంటాడు కాబట్టి సారీ అట్లా అనకూడదు. కాకపోతే ఆ టబ్బుకి కాలు ఎలా అంటే అండి, ఆయన ఏమైనా ఆరు అడుగుల ఆరు అడుగులు ఆరు అడుగులు ఉన్నాడా అనేస్తున్నాడు. ఫ్లోరా నిజంగా వరస్ట్ సంచాలక అనిపించింది. నిజంగా ఎప్పుడు సంచాలక పెట్టినా ఏదో ఒక లొల్లి, ఏదో ఒక గోల్ అనమాట. పర్ఫెక్ట్గా ఉండనే ఉండదు. అండ్ ఇక్కడ సుమన్ శెట్టి అన్న అయితే అవుట్ అవుట్ అంటే సపోర్ట్ తీసుకున్నారు, మీరు సపోర్ట్ తీసుకున్నారు. తను స్ట్రైట్గా పడుకోవాలి. స్ట్రైట్గా పడుకున్నప్పుడు తల ఒకటే ఇట్లా పైకి కానీ పెట్టాలన్నమాట. బాడీ మొత్తం నీళ్ళలోనే ఉండాలి. సో అప్పుడు సపోర్ట్ ఎట్లా తీసుకుంటాడు ఆయన? సపోర్టే తీసుకోలేడు ఆయన, అసలు కాళ్ళు కూడా అందలేవు ఆ టబ్బుకి. అవుట్ అని చెప్తుంది, చాలా రాంగ్ కదా అసలు. మస్తు బాధతోటి గట్టి గట్టిగా అరచ అంటాడనమాట. నేను నా కాళ్ళు ఆనలేవు అసలు, నేను చాలా నా పొట్టిగా ఉన్నాను, అదే చిన్నగా ఉన్నాను, నేను ఏమైనా ఆరు అడుగులు ఉన్నానా, ఎలా చెప్తారు మీరు? అసలు తప్పు తప్పని ఎంత వాదిస్తాడు. వాదించినా కానీ అవుట్ అయిపోయినా అని చెప్తుంది ఇక ఆమె. నాకైతే మస్తు కోపం వచ్చింది ఫ్లోరాని చూస్తూ ఉంటే. సుమన్ శెట్టి నాకైతే అన్యాయం జరిగిందబ్బా ఈ గేమ్లో, నిజం చెప్పాలంటే అనిపించింది. ఇంకా ఈ పూల్ గేమ్ ఏదైతే ఉందో సో దాంట్లో మాత్రం చాలా టఫ్ గేమ్ అయితే సంజన గారు ఇచ్చారనిపిస్తుంది. ఎందుకంటే తను చాలా బాలింత కాబట్టి. అండ్ శ్రీజ కూడా ఎవ్వరు సపోర్ట్ చేసినా చేయకపోయినా కళ్యాణ్ సపోర్ట్ చేసిండు చూడు, అది నిజంగా నచ్చింది. అండ్ రామ్ కూడా సపోర్ట్ చేసిండు. ఈ దివ్య మాత్రం నాకు మస్తు కోపం వస్తుంది దివ్యని చూస్తూ ఉంటే, ఏమో ఏమో అనిపిస్తుంది. బాగా కన్నింగ్ మైండ్. భరణి గారిని అయితే మొత్తం మ్యానిపులేట్ చేసేస్తుంది. భరణి గారు కూడా ఎట్లా మారుతారా బాబు అసలు, మారడు పక్కన పెడితే ఇట్లా సుంటలు ఉన్నారు చూడండి, ఇట్లా మారుస్తారా కొంతమంది ఆడవాళ్ళ అబ్బాయిల్ని అని అనిపిస్తుంది అనమాట నాకు. ఇట్లా మ్యానిపులేట్ చేస్తారా మాటలతోటి అమ్మని అనిపించింది నిజంగా. వాయమ్మో ఎందుకులేండి అవన్నీ. గేమ్ పరంగా మాత్రం ఏం మారుతుందో ఏం చేస్తుందో తెలియదు కానీ భరణి గారు సపోర్ట్ తీసుకొని మాత్రం ఓ గేమ్ ఎగురుకుంటూ ఎగురుకుంటూ ఆడింది తొక్కలాగా. చూద్దాం మరి ముందు ముందు గేమ్లు ఎట్లా ఆడుతుందో. చాలా కన్నింగ్ మైండ్ సెట్. వీళ్ళ గురించి మాట్లాడితే నాకు బీపీ వచ్చేస్తుంది ఇట్లా. ఎందుకంటే శ్రీజను టార్గెట్ చేస్తారా? శ్రీజ గేమ్ ఆడుతుంది, అన్నిట్లోనూ పార్టిసిపేట్ చేస్తుంది, ఎలా టార్గెట్ చేయాలనిపిస్తుంది. ఆమెను టార్గెట్ చేసారు కాబట్టి ఆ రోజు శ్రీజను బెడ్ పై నుంచి అంత దారుణంగా అమానుషంగా కఠినంగా తోసేస్తారా భరణి గారు మీరు? ఎంత రెస్పెక్ట్, విన్నర్ అవ్వాలనుకున్నాను నేను. మీరు మీ రీల్స్ కింద ఎక్కడో ఒక దగ్గర కామెంట్ చేసిన విన్నర్ అన్నా నువ్వు అని చెప్పేసి ఎందుకు చేసిండ్రా అనిపిస్తుంది నిజంగా. చిచి, ఆవేశపడి ఎవరిని విన్నర్ అనకూడదు, చూడాలి, చూసి గేమ్ పరంగా జడ్జ్ చేసిన తర్వాతనే మాట్లాడాలనిపించింది. శ్రీజ అయితే the best అనిపించింది. అండ్ ఈ గేమ్లో ఇంకా తనుజ విన్ అవుతుంది అనమాట. తనుజ విన్ అయిపోయేసరికి ఇంకా డేంజర్ జోన్ నుంచి అయితే తనుజ అయితే వచ్చేస్తుంది హౌస్లోకి. సో ఇంకా ఇది ఇది అయినా కాసేపటికి ఇంకొక గేమ్ అయితే బిగ్ బాస్ పెడతాడు కెప్టెన్సీ గురించి. సో ఎవరెవరైతే ఇమ్యూనిటీ వచ్చిందో వీళ్ళందరికీ కెప్టెన్సీ కంటెండర్ కంటెండర్స్ అయితే అవుతారనమాట. దివ్య, భరణి అండ్ కళ్యాణ్, తనుజ, ఇమాన్యుల్, రాము. సో వీళ్ళందరూ కలిసి కెప్టెన్సీ కంటెండర్గా అయితే అయ్యారనమాట. అయితే వీళ్ళందరికీ బిగ్ బాస్ ఒక ఫిజికల్ టాస్క్ ఇచ్చుంటే బాగుండేమో అనిపించింది. ఎందుకంటే ఓ కలిసి కలిసి ఆడుతున్నారు కదా ఈ నాన్న కూతురు అండ్ దివ్య, భరణి గారు. నాకైతే నిజంగా మస్తు కోపం వస్తుంది. కలిసి కలిసి ఆడుతున్నారు కదా, వీళ్ళ వీళ్ళకి ఒక ఫిజికల్ టాస్క్ ఇచ్చుంటే ఎట్లా ఆడతారా అనిపించింది నాకు. అట్లనే అనిపిస్తుంది నిజంగా. ఎందుకంటే గేమ్ పరంగా ఉండాలి, కానీ స్ట్రాటజీలు మరీ అవతలని ముంచేటట్టుగా అయితే ఉంచొద్దు కదా, అదనమాట. అయితే బిగ్ బాస్ ఏమి ఇచ్చిండు ఇంకొక టాస్క్ వచ్చేసి ప బల్బులు వెలిగించడం అనమాట. సో వాళ్ళ నెత్తి మీద ఒక్కొక్క బల్బు అయితే ఉంటుంది అనమాట వీళ్ళందరి నెత్తుల మీద. ఎవరైతే కరెక్ట్గా చెప్తే వాళ్ళు అవుట్ అనమాట. రాంగ్ రాంగ్గా చెప్తే వాళ్ళు అవుట్. ఇప్పుడు ఇక్కడ బల్బు వెలిగించారు, వేరేటోళ్ళు వచ్చి నిజంగా నేను వాళ్ళ బల్బు ఆఫ్ చేస్తే వాళ్ళు నా పేరు వచ్చి చెప్తే నేను అవుట్, వాళ్ళు రాంగ్ చెప్తే చెప్పినాడు అవుట్ అనమాట. సో అట్లా రాము గారిని అయితే ఫస్ట్ సంజన గారు సంచాలక్ అనమాట. రాము గారిని అయితే లేపి బల్బు ఆఫ్ ఆఫ్ చేయి అన్నప్పుడు దివ్యది ఆఫ్ చేస్తుంది అనమాట. దివ్య రాము అని పసిగట్టేస్తుంది. అబ్బా ఎంత కరెక్ట్గా చెప్పినవే నువ్వు అన్నట్టుగా చూస్తాడనమాట భరణి గారు. ఎందుకంటే భరణి గారికి ర్యాపో ఉంది, దివ్య తనుజాకి ర్యాపో ఉంది, ఇమాన్యుయల్ తీయడు, కళ్యాణ్ కూడా తీయడు, కాబట్టి రాము తీస్తాడు. నాకు ఎందుకో ఇక్కడ తొందర జరిగిందేమో తొందర జరిగిందేమో అనిపించింది. ఎందుకంటే పక్కనే ఉంది కదా, చొల్లతోటి ఏమన్నా ఇన్న ఇన్నదేమో అని అనుకున్నా నేను. చూసిందేమో కింద నుంచి అనిపించింది దివ్య, నాకు అనిపించింది మరి అట్లా కొంచెం అబ్జర్వింగ్ అనిపించింది. సో రాము పేరు చెప్పగానే Ramu out of the game అయిపోయిండు. తర్వాత అయితే ఇంకా దివ్యని లేపుతుంది అనమాట. దివ్యని లేపుతుందా, భరణిని. తర్వాత భరణిని భరణిని లేపేసరికల్లా భరణి ఏం చేస్తాడు, కళ్యాణ్ తీస్తాడు. ఈజీగా అర్థమైపోతుందట. తనుజ అండ్ దివ్య కూతుళ్ళు అయిపోయాయి, అక్కడేమో అల్లుడు అయిపోయాయి. ఇక అల్లు అల్లుంది తీస్తారా ఎవరన్నా? తీయరు. కళ్యాణ్ తోటి అయితే అంత పెద్దగా ర్యాపో లేదు, నచ్చదు. అల్లునితో అంతో ఇంత ర్యాపో ఉంది, కూతుళ్ళాయి. ఎందుకు తీస్తా ఎందుకు తీస్తాడు? పోయి అవతల ఉన్న లవర్ది, అదే తనుజ లవర్ది తీసేస్తాడు అనమాట. లవర్ ఎవరికి నచ్చలేదు కదా, అల్లుడు నచ్చే లవర్ నచ్చకపోయి అట్లా అనమాట.
కళ్యాణ్ లైట్ ఆఫ్ చేస్తాడు. కళ్యాణ్ అంతే కరెక్ట్గా గెస్ చేసి భరణి గారు అని చెప్పేస్తాడు అనమాట. సో భరణి గారు గేమ్ నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత దివ్య, కళ్యాణ్, తనుజ అండ్ ఇమానుయల్ వీళ్ళు నలుగురు ఉంటారు. ఈ నలుగురు ఉన్నప్పుడు తనుజకి సంజన పోయి గంతలు తీయమని చెప్తుంది అనమాట. గంతలు తీయమని చెప్పినప్పుడు ఇంకా తనుజ వచ్చి ఏం చేస్తుంది, దివ్యది ఆపేస్తుంది అనమాట. ఎందుకు అబ్బా ఒక్క నైట్ కాన్వర్సేషన్లోనే ఇంత ఫ్రెండ్షిప్ అయిపోయింది ఆమె ఇద్దరి మధ్యన. దివ్య తీయద, తనుజ ఈమె లైట్ ఆర్పదనుకుందంట. ఇంకా కళ్యాణ్ పేరు చెప్తుంది దివ్య. కళ్యాణ్ ఎందుకు అంటే ఇమాన్యుయల్ అంతో ఇంత ర్యాపో ఉంది, తనుజ తీయదని గట్టి నమ్మకం ఉంది, సో కళ్యాణ్కి నాకు పడదు కాబట్టి కళ్యాణ్ అయితే నా లైట్ ఆఫ్ చేసిన అని చెప్పేసి అంటది అనమాట. అయితే ఎందుకంత గడ్డి నమ్మ గుడ్డిగా నమ్మినామో నాకైతే అర్థం కాలేదు అనిపించింది. అండ్ ఆమెను నమ్మి నమ్మిన విధానం భరణి గారి వల్ల నమ్మిందంట. ఇంకా మస్తు మాటలు వీళ్ళ గురించి మాట్లాడ మాట్లాడుకోవాలనుకుంటే కనుక ఇక అంత ఒడవదని సపరేట్గా కొంచెం షార్ట్ కట్ అట్లా చెప్పేసుకుంటూ పోతున్నా. ఇంకా తనుజ తనుజ తీయదు అనే ఒక నమ్మకం అని చెప్పేసి అంటదనమాట. అటు అక్కడ పేరైతే రివీల్ చేయను కానీ మీరైతే అవుట్, మీరు తప్పు చెప్పారు అనేసరికి ఆమె వెళ్ళిపోతుంది గేమ్ నుంచి. సో వీళ్ళు ముగ్గురు ఉంటారు. అయితే సంజన ఇక్కడ కళ్యాణ్ కన్నా తనుజ కన్నా ఇవ్వాల్సింది పోయి ఇమాన్యుయల్కి ఇచ్చిందనమాట అవకాశము. ఇమాన్యుయల్ అయితే లేపుతుంది, పోయి బుగ్గ ఆర్పురా అంటే పోయి ఇమాన్యుయల్ ఏం చేస్తాడు, సారీ ఇమాన్యుయల్ది కాదు తనుజ తనుజకి ఇస్తుంది అనమాట. ఇమాన్యుయల్దేనా, ఒక నిమిషం, ఇమాన్యుయల్లే, ఇమాన్యుయల్కి ఇస్తాడనమాట. ఇమాన్యుయల్ పోయి ఏం చేస్తాడు, కళ్యాణ్ పడాలదైతే తీస్తాడనమాట. ఇమాన్యుయలేనా, ఒక నిమిషం నేను నోట్ చేసుకున్నా. ఇమాన్యుయల్కే ఇస్తాడు. ఇమాన్యుయల్ పోయి తనుజ లైట్ ఆర్పేస్తే తనుజ ఎవరి పేరు చెప్తుంది, ఇమాన్యుయల్ పేరు చెప్తుంది అనమాట. Emmanuel out of the game అయిపోతాడు. ఇంకా అక్కడ ఇద్దరు మిగులుతారనమాట, తనుజ అండ్ కళ్యాణ్. సో వీళ్ళిద్దరికి డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళు డిస్కషన్ చేసి ఎవరైతే కెప్టెన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ పేరు చెప్పండి అన్నప్పుడు డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, కళ్యాణ్ పేరు అయితే చెప్తుంది అనమాట. ఇక్కడ శ్రీజ సపోర్ట్ చేస్తుంది, కళ్యాణ్ ఉంటే బాగుంటుందని చెప్పేసి శ్రీజ, రీతు, డెమోన్ సపోర్ట్ చేస్తారు. అండ్ సంజన అండ్ సుమన్ శెట్టి గారేమో తనుజకి సపోర్ట్ చేస్తారు. ఓటింగ్ ప్రకారం ఇంకా కళ్యాణ్కి అయితే ఎక్కువ మార్కులు వచ్చినాయి కాబట్టి కళ్యాణ్ గెలిచిందని చెప్పేసి కళ్యాణ్ విన్నర్ అని చెప్పేసి కెప్టెన్ అని చెప్పేసి చెప్తారనమాట. శ్రీజ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది, పోయి గట్టిగా హగ్ చేసుకుంటుంది. నిజంగా చాలా మంచిగా అనిపించింది, ముచ్చట ముచ్చటేస్తుంది నాకు నిజంగా చెప్పాలంటే. ఇంకా తర్వాత కళ్యాణ్ మీరు కెప్టెన్ అయ్యారు కంగ్రాచులేషన్స్ అని చెప్పిన తర్వాత ఇంకా రాము రాథోడ్ మీ కెప్టెన్సీ బ్యాచ్ని తీసేసి కళ్యాణ్కి తొడగండి అన్నప్పుడు బిగ్ బాస్ ఒక్కటి ప్లీజ్ అని చెప్పేసి నేను కెప్టెన్సీ బ్యాచ్ దివ్యతో తొలగించుకోవాలనుకుంటున్నాను అంటే నాతోట ఎందుకు అని చెప్పేసి అంటదనమాట. ఏం లేదు ఉరికిన ఉరికిన అన్నట్టుగా అంటాడు. సో ఎవరైతే వరస్ట్ ప్లేయర్ అన్నారో, ఎవరైతే వరస్ట్ వరస్ట్ అన్నారో సో వాళ్ళతోటి తొలగించుకుంటా అన్న ఉద్దేశంతో దివ్యతోటి అయితే కెప్టెన్సీ బ్యాచ్ అయితే తొలగించుకుంటాడు అనమాట. సో దాని తర్వాత ఇంకా కెప్టెన్సీ ఫోటో ఉంటుంది కదా, బ్యా ఆ ఫోటో తీసుకొచ్చేమో తనుజతో అయితే అక్కడ బోర్డులో పెట్టించుకుంటాడు అనమాట. సో ఇక హౌస్లో ఎవ్వరు నాకు ఎవరు సపోర్ట్ ఉన్నారు, సపోర్ట్ ఎవరున్నారు, ఎవరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు, నాకు నాన్న తప్పితే ఎవరు స్టాండ్ తీసుకోరని చెప్పేసి అక్కడ అరుస్తూ ఉంటుంది తనుజ. అంటే ఇక్కడ అన్నది కదా శ్రీజ అన్నది కదా తనుజ అక్కకి హౌస్లో చాలామంది సపోర్ట్ చేస్తారు, కళ్యాణ్కి ఎవరు సపోర్ట్ చేయరు, సో కళ్యాణ్ ఉండాలి కెప్టెన్సీలో అని చెప్పేసి అక్కడ డిస్కషన్లో చెప్తుంది అనమాట. సో ఆ మాట తీసుకెళ్ళి తను తనుజ దగ్గర వాగినట్టు రోలు అది ఎపిసోడ్ అంత కనిపించలేదు. ఇంకా అరుస్తుంది అనమాట, నేను ఎవరికి నాకు ఎవరు అంతగానో సపోర్ట్ ఉన్నారు, ఏ గేమ్లో సపోర్ట్గా ఉన్నారు, నాన్న తీసుకున్నంత స్టాండ్ ఎవరు తీసుకోరు అన్నట్టుగా అట్లా మాట్లాడుతూ ఉంటుంది అనమాట. సో ఇదంతా డిస్కషన్ అయిపోయిన తర్వాత ఇంకా చీకటి అయిపోతుంది, అందరూ పడుకుంటారు అనుకోండి. అయితే కొన్ని పాయింట్స్ మాట్లాడాలి. నా పాయింట్స్ ఏంటి అంటే, అయితే ఇక్కడ ఇది ఎపిసోడ్ ఎపిసోడ్ స్టార్టింగ్లో అబ్బా ఏంటంటే తా ఇక్కడ దివ్య ఉంది కదా, దివ్య ఇమానుయేల్ ఇద్దరు కలిసి తనుజకి మొత్తం బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటారు అనమాట. ఏంటి అంటే నువ్వు కళ్యాణ్కి ఎందుకు సే సేఫ్ జోన్ ఇచ్చావు, కళ్యాణ్ ఎందుకు నువ్వు హౌస్లోకి పంపించడానికి అవకాశం ఇచ్చినావు, ఫస్ట్ ప్లేయర్ ఆయనకే కదా వచ్చింది, నువ్వెందుకు ఇచ్చినావు అని చెప్పేసి అంటదనమాట అంటారనమాట. అయితే మేము ఇద్దరం డిస్కషన్ చేసుకున్నప్పుడు మేము మాట నేను మాట ఇచ్చిన ఆయనకి ఏదైనా ఒక సపోర్ట్ చేయాల్సి వచ్చిన విషయం వచ్చినప్పుడు నువ్వు నాకు సపోర్ట్ చేయాలి అని చెప్పేసి కళ్యాణ్ నేను మాట ఇచ్చిన చేస్తాను, సో అందుకని కళ్యాణ్ని పంపించిన హౌస్లోకి అని చెప్పేసి తనుజ చెప్తుంది అనమాట. ఇంకా నీకేం నువ్వు అలా ఎలా చెప్తావురా, నీకు కదా పాయింట్స్ ఉన్నాయి, నువ్వు కదా గేమ్ అని చెప్పేసి ఇమానుయేల్ అక్కడ తనుజ గురించి బ్యాక్ బిచ్చింగ్ చేస్తాడు, భరణి గారి గురించి బ్యాక్ బిచ్చింగ్ చేస్తాడు, సంజన గారి గురించి బ్యాక్ బిచ్చింగ్ చేస్తాడు, అండ్ కళ్యాణ్ గురించి బ్యాక్ బిచ్చింగ్ చేస్తాడు. లాస్ట్ వీక్ ఆ గేమ్ మొత్తం ఇద్దరు కలిసి ఆడారు, బ్యాక్ బిచ్చింగే. శ్రీజ గురించి బ్యాక్ బిచ్చింగే. నాకు ఈ ఒక్క విషయం ఇమానుయేల్ నచ్చడం లేదు, ఎందుకు ఇట్లా బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నాడేమో. ఎందుకంటే నువ్వు ఎందుకు ఇచ్చినావు కళ్యాణ్కి, ఇవ్వకుండా ఉండాల్సింది. ఏ ఇక్కడైతే అమ్మ మహాతల్లి దేవత వచ్చేసింది ఆ కన్నింగ్ మైండ్ సెట్ తోటి ఆమెకి ఇట్లా ఏ సూదుల దారం పోసి ఎక్కించినట్టు ఎక్కిస్తుంది అనమాట. నువ్వు నీ గురించి ఆడు, నువ్వు అట్లట్లా నువ్వు ఇప్పటి నుంచి నిర్ణయం తీసుకోవాలనుకుంటే నా దగ్గరికి రా, నువ్వేం బ్యాడ్గా అనుకోకు అంట. ఈమెకి అన్ని నిర్ణయాలు తెలుసు, మరి ఈమెకి ఈమె ఇచ్చినంత గుడ్ ఇన్ఫర్మేషన్ మీకు ఎవ్వరు అన్నట్టుగా చెప్తుంది అనమాట. సో ఇట్లా మాట్లాడుకుంటారు. సో ఆమె ఎంత మాట్లాడినా కానీ ఇంకా తను మాత్రం కళ్యాణ్ తోటి అయితే ఇలా అంటున్నారా మిమ్మల్ని అలా అంటున్నారు అని చెప్పేసి కళ్యాణ్ చెప్తుంది అనమాట. వాళ్ళు ఆడితే గ్రూప్ వాళ్ళు ఆడితేనేమో మన మంచి గేము, స్ట్రాటజీ గేమ్, మీరేమో గ్రూపుల గేమ్ మిమ్మల్ని టార్గెట్ చేసినట్టుగా మీరు స్ట్రాటజీ ఉపయోగించినట్టుగా మీ గురించి బ్యాడ్గా మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు, డెమోను రీతు కూడా కళ్యాణ్ ఎప్పుడు ఎట్లా మాట్లాడో తెలియదు అన్నట్టుగా అట్లా మాట్లాడుతున్నారు, మరి నిన్ను కూడా లాస్ట్ వీక్ తీసేసారు కదా అని చెప్పేసి ఇట్లా డిస్కషన్ చేసి మాట్లాడుతూ ఉంటే ఇక కళ్యాణ్కి బాగా ఎమోషనల్ అనుకుంటా, కళ్యాణ్ ఏడుస్తూ ఉంటాడు అనమాట. అంటే కళ్యాణ్ ఎప్పుడు ఎట్లా మారుతాడో తెలియదు, నువ్వెందుకు కళ్యాణ్ తోటి కళ్యాణ్కి ఇచ్చినావు అన్నట్టుగా ఆహ్, కళ్యాణ్ నిన్ను కావాలనే చూస్ చేసి సెలెక్ట్ చేసుకున్నాడు అంటే, నాకు ఒక స్ట్రాంగ్ ప్లేయర్ ఉండాలి. నాన్ననేమో దివ్య దివ్యతో ఉన్నాడు. సో, నాకు కూడా ఒక స్ట్రాంగ్ ప్లేయర్ ఉండాలి కాబట్టి నేను కూడా సెలెక్ట్ చేసుకున్నాను. నన్ను కళ్యాణ్ సెలెక్ట్ చేసుకోవడం కాదు, నేను కూడా కళ్యాణ్ సెలెక్ట్ చేసుకున్నాను తను చెప్తుంది అనమాట. సో, వాళ్ళు ముందే డిస్కషన్ చేసుకున్నారు రా, మా team up Sreeja and Kalyan ఎందుకు లేరు అనుకుంటున్నావు, వాళ్ళు డేంజర్ జోన్కి పోతారు కాబట్టి ఇట్లా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు అని చెప్పేసి బాగా నూరి పోస్తారు వీళ్ళు. ఎంత నూరి పోసినా కానీ తనుజ నిజంగా చాలా మంచిది అనిపించింది నాకు ఈ విషయంలో. పోయి వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, అలా మాట్లాడుతున్నారు, మీరు మీరు ఆడితే ఇట్లనంట, వాళ్ళు ఆడితే అట్లనంట అని చెప్పేసి చెప్తుంది అనమాట. తనుజ నిజంగా వాళ్ళు చెప్పిన మాటకి ఏడ మారిపోతుందో అనిపించింది, కానీ ఏం మారలేదు, మంచిగానే మాట్లాడింది. ఫ్రెండ్తో మంచి డిస్కషన్, మంచిగా మంచి మాటలు చెప్పింది అనమాట. నాకు బాగా నచ్చింది అసలు ఆ విషయంలో అనిపించింది. అండ్ ఇంకొకటి భరణి గారు, ఈయన కూడా బ్యాక్ బిచింగ్ బాగా చేస్తాడు తనుజ గురించి. ఎపిసోడ్లు వెళ్ళిన తర్వాత చూసుకోవాలి వీళ్ళందరూ. ఏమంటున్నాడంటే, దివ్య మాట్లాడుతుంది భరణి గారితో, మీరు మీరు చెప్పండి, నేను నేను తనుజని మీ దిక్కించి చాలా నమ్మినా, నేను అసలు నేను చాలా నమ్మిన, ఆమె చేసింది కరెక్టేనంటే కరెక్ట్ కాదు, కానీ కరెక్ట్ కాదు అసలు ఏం చెప్తాం ఏం మాట్లాడతాం అన్నట్టుగా అంటున్నాడు. కరెక్ట్ కాదా అంటే దో మీరందరూ గ్రూప్ గేమ్ ఆడొచ్చు, అవతల వాళ్ళు మాత్రం గ్రూప్ గేమ్ ఆడొద్దు. మీరు మాత్రం ఇష్టం వచ్చినట్టుగా ఎట్లా ఆడితే అట్లా కూర్చోవచ్చు, అవతల వాళ్ళు మాత్రం ఎట్లా ఆడితే అట్లా కూర్చుంటే మీకు చిరాకు దొబ్బుతుంది, మైండ్ దొబ్బుతుంది, ఇరిటేషన్ అనిపిస్తుంది. ఇంకొకటి ఇమానుయేల్ ఏమంటాడు, ఏందన్నా ఏం ఆడుతుంది తనుజ అసలు గేము అంట, ఎందుకు ఆడుతుంది, లాస్ట్ వీక్ నుంచి రెండు రోజుల నుంచి ఏం ఎట్లా మాట్లాడుతుందో ఏం మాడుతుందో అర్థమవుతలేదు అంటే, ఆహా కళ్యాణ్ తోటి మంచిగా ఉంటే మీకు నచ్చట్లేదా, గేమ్ పరంగా వాళ్ళు క్లోజ్ అవుతుంటే మీకు నచ్చడం లేదా అనిపించింది నాకు. ఏమో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే డెమోన్ పవన్కి కూడా అసలు ఎవరు సపోర్ట్ చేయలేదు. సపోర్టింగ్ గేమ్ వస్తే నిజంగా సుమన్ అన్న కూడా ఎవరు సపోర్ట్ చేయలేదు. సపోర్టింగ్ గేమ్ వస్తే నిజంగా చెప్తున్నా శ్రీజకి అండ్ కళ్యాణ్కి కూడా సపోర్ట్ రాదు. ఎంతసేపు వీళ్ళు నలుగురు ఏమో సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు ఒకరినొకరు. ఈ మధ్య ఇలా హౌస్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయితే రావాలి, వైల్డ్ వైల్డ్గా అయిపోవాలన్నమాట. అండ్ మీరు ఒకటి ఎక్స్పెక్టేషన్ చెప్పండి, ఈ వారం ఎవరు హౌస్ నుంచి వెళ్ళిపోతున్నారు? నేనైతే ఎలిమినేట్ అవుతుంది ఈ వారం ఫ్లోరా అనుకుంటున్నా, కానీ ఫ్లోరా ప్రతిసారి డిసప్పాయింట్ చేస్తూనే ఉంది. మరి ఈ వారం ఎవరు పోతారో మీరే చెప్పండి, నాకైతే ఎవరు పోతారో ఏం తెలియదు. ఎందుకంటే ఫ్లోరా అనుకున్న ప్రతిసారి డిసప్పాయింట్ అయిపోతున్నాం కాబట్టి బిగ్ బాస్ ఆయన ఎవరినైతే పంపించాలనుకుంటున్నాడో వాళ్ళనే పంపిస్తాడు. మనం పం వీళ్ళు పోతారు అనుకున్న వాళ్ళని బిగ్ బాస్ పంపించడం లేదనమాట. సో ఎలిమినేషన్ మొత్తం బిగ్ బాస్కి ఇచ్చేద్దాం, మనకెందుకు ఆ టెన్షన్ చెప్పండి. సో ఈరోజు ఎపిసోడ్ ఇదే. ఇంకా మొత్తానికి ఫైనల్గా కెప్టెన్ అయితే అయిపోయిండు మనోడు. So Sreeja full happy. మొత్తానికి శ్రీజ కళ్యాణ్ ఉపయోగించిన స్ట్రాటజీ బాగా వర్కౌట్ అయిందని అని అనుకోవచ్చు. ఎందుకంటే శ్రీజ అండ్ కళ్యాణ్ ఇద్దరు ఈ టీమ్ అప్ అయి ఉంటే కనుక ఖచ్చితంగా ఎలిమినేషన్ అయిపోయే వాళ్ళు, ఈ కెప్టెన్ కూడా అయ్యేవాడే కాదనమాట.
వీళ్ళు ఉపయోగించిన స్ట్రాటజీ వల్లనే ఈరోజు సక్సెస్ఫుల్గా అయితే కెప్టెన్ అయిపోయారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంతైనా తెలివైన వాళ్ళు కదా, మినిమం ఉంటుందన్నమాట తెలివైన వాళ్ళది. సో మీకు ఈరోజు ఎపిసోడ్ ఎలా అనిపించింది, నా రివ్యూ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఏం మాట్లాడినా కానీ మొత్తానికైతే మాట్లాడినా, స్టార్టింగ్ ఎపిసోడ్ అయిపోయిన వెంటనే మాట్లాడుంటే కనుక ఇంకా కొంచెం మంచిగా బేస్ వచ్చేది వాయిస్లో. నేను షార్ట్ వీడియోలు కొన్ని వేసుకుంటూ పోతున్నా కదా, అట్లా లేట్ అయిపోయింది రివ్యూకి. సో ఇదండి ఎపిసోడ్ రివ్యూ. ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి please. Bye bye, tata, good night, sweet dreams.